నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియతో తమకు లోక్సభ సీట్లు తగ్గుతాయని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళనకు గురవుతున్నాయి. ముఖ్యంగా పునర్విభజన ప్రక్రియపై తమిళనాడు ప్రభుత్వం గత కొంతకాలంగా తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తోంది. నియోజకవర్గాల పునర్విభజన వ్యవహారమై అఖిలపక్ష సమావేశానికి పిలుపునిచ్చారు తమిళనాడు ముఖ్యమంత్రి stalin. అయితే ఈ సమావేశంలో ఏ ఏ పార్టీలు పాల్గొంటాయనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది.
లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనతో తమకు సీట్లు తగ్గుతాయని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఉత్తరాది రాష్ట్రాలకు లోక్సభ సీట్లు పెరుగుతాయని, తమకు అన్యాయం జరుగుతుందనేది దక్షిణాది రాష్ట్రాల వాదన. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన ద్వారా తక్కువ జనాభా ఉన్న రాష్ట్రాల్లో పార్లమెంటు స్థానాలు తగ్గుతాయంటూ తమిళనాడు కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తోంది. నియోజకవర్గాల పునర్విభజన వ్యవహారమై అఖిలపక్ష సమావేశానికి తమిళనాడు ముఖ్యమంత్రి stalin పిలుపునివ్వడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. ఈ సమావేశంలో పాల్గొనబోమని నామ్ తమిళర్ కట్చి స్పష్టం చేయగా, ప్రతిపక్షాలైన అన్నాడీఎంకే, బీజేపీల వైఖరి ఏంటనేది తేలాల్సి ఉంది. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పనులను కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరులో చేపట్టనున్న నేపథ్యంలో జనాభా ఆధారంగా ఇది జరిగితే తమిళనాడు రాష్ట్రానికి ఎనిమిది నియోజకవర్గాల వరకు తగ్గుతాయని ముఖ్యమంత్రి stalin ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై చర్చించడానికి మార్చి ఐదున సచివాలయంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించనున్నారు. తమిళనాడు ప్రభుత్వం నిర్వహించే అఖిలపక్ష సమావేశంలో పాల్గొనాలంటూ ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన నలభైకు పైగా పార్టీలకు ఆహ్వానం పంపించింది. కేంద్ర వైఖరికి నిరసనగా రాజకీయ పక్షాలను ఏకతాటిపైకి తీసుకొచ్చి బీజేపీ సర్కారుపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు stalin ప్రయత్నిస్తున్నారు. దీనిని తిప్పికొట్టేందుకు బీజేపీ నేతలు తమదైన శైలిలో ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాల నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుందని, తమిళనాడులోని సంఖ్య తగ్గదని కోయంబత్తూరులో ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. అయినప్పటికీ stalin ప్రభుత్వం ఈ విషయంలో కేంద్రంతో పోరుకు సై అంటోంది. అందులో భాగంగానే మార్చి ఐదున అఖిలపక్ష సమావేశానికి పిలుపునిచ్చింది. stalin ప్రభుత్వం నిర్వహించే అఖిలపక్ష సమావేశంలో డీఎంకే కూటమి, దాని మద్దతు పార్టీలు పాల్గొనేందుకు దృఢ నిశ్చయంతో ఉన్నాయి. మిగతా పార్టీల వైఖరిపై స్పష్టత రావాల్సి ఉంది.
అఖిలపక్ష సమావేశంలో పాల్గొనబోమని నామ్ తమిళర్ కట్చి చీఫ్ కన్వీనర్ సీమాన్ ఇప్పటికే స్పష్టం చేశారు. నియోజకవర్గాల పునర్విభజన విషయమై రెండు వేల మూడులోనే తాము వ్యతిరేకత వ్యక్తం చేశామని, ఎన్నికల విధానంలో పలు సంస్కరణలు అవసరమని సీమన్ తెలిపారు. ఈ డిమాండ్పై తాము ఒంటరిగా పోరాటంతో అఖిలపక్ష సమావేశంలో పాల్గొనబోమని సీమన్ వివరణ ఇచ్చారు. మరోవైపు అఖిలపక్ష సమావేశంలో పాల్గొననున్నట్లు పీఎంకే స్పష్టం చేసింది. అన్నా డీఎంకే వైఖరి పార్టీ ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి పళనిస్వామి ఒకటెండు రోజుల్లో వెల్లడిస్తారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్ర హక్కులను కేంద్రం వద్ద అన్నా డీఎంకే తాకట్టు పెట్టిందని, బీజేపీతో రహస్య కూటమి ఏర్పాటు చేసిందని తరచూ అధికార డీఎంకే ఆరోపిస్తున్న నేపథ్యంలో వాటిని తిప్పికొట్టేలా ఈ సమావేశంలో అన్నా డీఎంకే పాల్గొంటుందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. stalin ప్రభుత్వం నిర్వహించే అఖిలపక్ష సమావేశాన్ని బీజేపీ బహిష్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న తమ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సమావేశాన్ని నిర్వహించనుండడమే అందుకు ప్రధాన కారణం. మరోవైపు తమిళనాడులోని శాంతి భద్రతల పరిస్థితి నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఇలాంటి చర్యలను డీఎంకే ప్రభుత్వం చేపట్టిందని బీజేపీ రాష్ట్ర నేతలు ఆరోపిస్తున్నారు. నియోజకవర్గాల పునర్విభజన కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రస్తుత నియోజకవర్గాల సంఖ్య తగ్గదని పార్లమెంట్లో ప్రధాని మోదీ స్పష్టం చేసినా అఖిలపక్ష సమావేశం నిర్వహించాల్సిన ఆవశ్యకత ఏముందని బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై ఇప్పటికే ప్రశ్నించారు. తమిళనాడులో అఖిలపక్ష సమావేశంపై టీవీకే వైఖరి ఎలా ఉంటుందనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని డీఎంకే ప్రభుత్వాలకు వ్యతిరేక వైఖరిని వెల్లడించారు. మరోవైపు గణతంత్ర వేడుకల సందర్భంగా గిండీలోని రాజ్భవన్లో గవర్నర్ నిర్వహించిన తేనెటి విందును విజయ్ బహిష్కరించారు. ఇకిప్పుడు stalin ప్రభుత్వం నియోజకవర్గాల పునర్విభజన అంశంపై అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని భావిస్తున్న నేపథ్యంలో ఈ భేటీలో టీవీకే పాల్గొంటుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా నియోజకవర్గాల పునర్విభజనతో తమకు అన్యాయం జరుగుతుందనే భయం తమిళనాడులో కనిపిస్తోంది. అందుకే తమిళనాడుకు అన్యాయం జరగకుండా ఉండేందుకు ఏం చేయాలనే దానిపై చర్చించేందుకు stalin ప్రభుత్వం అఖిలపక్ష సమావేశానికి పిలుపునిచ్చింది. ఈ సమావేశంలో ఏ ఏ పార్టీలు పాల్గొని ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయనేది ఆసక్తికరంగా మారింది.
పునర్విభజన వ్యవహారంపై అఖిలపక్ష సమావేశం నిర్వహించి తమ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ఎలాంటి వ్యూహాలు రచించాలని దానిపై stalin ప్రభుత్వం పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ భేటీలో ఏ ఏ పార్టీలు పాల్గొంటాయనేది ఆసక్తికరంగా మారింది.